నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ పోలాల అమావాస్య పూజను మనం ఏ రకంగా చేసుకోవాలి, పోలాల అమావాస్య గురించి కాస్త ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనం శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యని పోలాల అమావాస్య అంటారు. శ్రావణ మాసం చివరి రోజున వచ్చే అమావాస్య రోజున మనకి పోలాల అమావాస్య వస్తుందండి. పెళ్ళి చాలా కాలమైన సంతానం కలిగిన స్త్రీలు, సంతానవంతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలని చెప్తారు. మన పిల్లల కన్నా ఏది కూడా మనకు ముఖ్యం కాదు కదా. పిల్లలు ఐశ్వర్యంతోనూ ఆనందంతోనూ వారి జీవితంలో ఎప్పుడు ఎలాంటి వ్యాధులు అనేవి బారిన పడకుండా, ఎలాంటి దోషాలు తగలకుండా వారు చక్కగా ఆరోగ్యవంతులుగా ఆనందంగా ఉండాలని తప్పనిసరిగా ఈ పోలాల అమావాస్య రోజున పోలేరమ్మ తల్లిని పూజిస్తారు. సంతానం లేనటువంటి వారు కూడా ఈ వ్రతాన్ని జరుపుకోవడం వల్ల వారికి సంతానం కలుగుతుందని చెప్తారు. ఈ పోలాల అమావాస్యని పోలాంబ వ్రతమని లేదా కందగౌరి వ్రతమని అంటారు. ఎందుకంటే ఈరోజు కంద మొక్కకు కానీ కంద పిలకకు కానీ పూజ చేస్తారు. కంద కానీ లేదా కందతో పాటు వచ్చే పిలకలతో పాటు వచ్చే మొక్కల్లాగని స్త్రీలు కూడా పిల్లలతో నిండుగా ఉండాలనే కోరికతో కంద మొక్కకు పూజ చేస్తారు. ఇక పూజా విషయంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన పూజలు పరిహారాలు ఉన్నాయి. మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక పూజా విషయానికి వెళదాం. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకుని పూజ గదిని పువ్వులతో అలంకరించుకోవాలి. తూర్పు వైపుగా ఏదైనా ఒక చోట గోమయంతో అలికి ముగ్గు వేసుకోవాలి. గోమయం దొరక్కపోతే పసుపు నీళ్ళతో చక్కగా అలికి ముగ్గు వేయాలి. అలికి ముగ్గు వేసిన తర్వాత దాని మీద కాస్త పీట పెట్టి ఆ పీట మీద కూడా కుంకాలతో చక్కగా అలంకరించి పెట్టుకోవాలి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఆ పీట పైన అరిటాకు పెట్టుకోవాలి. కంద మొక్కను పూజించాలి కాబట్టి ఇక్కడ కంద మొక్కను పెట్టాలి. దానికి పిలకలుంటే మరీ మంచిదండి. ఈ మొక్క ఎలా ఉండాలంటే అది పడిపోయినట్లుగా ఉండకూడదండి. మొక్క దగ్గర కాస్త మట్టి ఎక్కువగా ఉండేటట్టుగా మనం ఆ కంద మొక్కను తెచ్చుకోవాలి. మనం పూజ చేసుకునేటప్పుడు కూడా మొక్క పడిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. మీకు కంద మొక్క దొరకకపోతే కంద దుంపకైనా సరే చేసుకోవచ్చు పూజని. మొక్క కానీ లేదంటే దుంపకు కానీ మీరు ఏదైతే తీసుకుంటే రెండేసి చొప్పున తీసుకోవాలి. ఒకటి కంద మొక్కగా, ఒకటి పిలక మొక్కగా ఒక రెండు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు వాటిని పీట మీద పెట్టుకోవాలి. ఏ పూజలో అయినా సరే ప్రథమ పూజ ఆయనకే కదా, వినాయకుడికి. కాబట్టి వినాయకుడి దగ్గర అక్షింతలు వేసుకొని పూజించుకొని ఆ వినాయకుడి పక్కనే కంద మొక్కను పెట్టాలి. తర్వాత స్వామివారికి బెల్లం కానీ ఖర్జూరాలను కానీ నైవేద్యంగా పెట్టి స్వామివారిని ధూపదీపాలతో పూజించాలి. తర్వాత కంద మొక్కకు పూజ చేయాలి.
ఇలా గణపతి పూజ పూర్తయిపోయిన తర్వాత కంద మొక్కకు కానీ లేదంటే కంద దుంపకు కానీ పసుపు కుంకాలతో బొట్లు పెట్టి గౌరీదేవిని కానీ సంతాన లక్ష్మిని కానీ ఆ మొక్కలోకి ఆవాహన చేసి పూజ చేయాలి. ఆ తర్వాత అమ్మవారి దగ్గర రెండు కుందుల్లో రెండు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో దొరికినటువంటి పళ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా ఈ పూజలో తప్పనిసరిగా తోరాలు కూడా తయారు చేసుకోవాలి. ఎలా అంటే ఒక్కొక్క తోరానికి ఐదు తారపు పోగులు తీసుకొని వాటికి పసుపు రాసి మధ్యలో ఒక పసుపు కొమ్ము కట్టి తయారు చేసుకోవాలి. ఇలాంటివి నాలుగు తోరాలు తయారు చేసుకోవాలి. వాటన్నిటినీ కూడా కందమొక్క మొదట్లో పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు వేస్తూ పూజ చేయాలి. తర్వాత అమ్మవారికి చీర సార పెట్టి తాంబూలం ఇచ్చి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. ఎలాంటి నైవేద్యం పెట్టాలంటే మీకు మగపిల్లలు ఉంటే కనుక తొమ్మిది పూర్ణం బూరెలను అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. ఒకవేళ ఆడపిల్ల ఉందనుకోండి తొమ్మిది గారెల్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇద్దరూ ఉన్నారనుకోండి ఈ రెండింటిని కూడా సమర్పించాలి. తూర్పు గోదావరి వైపు పనస ఆకులతో బుట్టలు కట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెడుతుంటారు అటువైపు వాళ్ళు. ఇంకా వీటితో పాటు తొమ్మిది రకాల కాయగూరలతో కలిగినటువంటి పులుసును కూడా తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. దీనిని కలగూర పులుసు అంటారు. వీటన్నిటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. ఒకవేళ సంతానం కోసం చేస్తున్నట్లయితే మీకు ఏ పిల్లలు కావాలో ఆ పిల్లలకు సంబంధించిన నైవేద్యాలను సమర్పించాలి. ఇక ఇదంతా అయిన తర్వాత కాస్త అక్షింతలు పువ్వులు తీసుకొని కందగౌరి అమ్మవారి దగ్గర చక్కగా కథ చదువుతూ పూజ చేయాలి. కథ గురించి కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ కథను ఈ పూజలో తప్పనిసరిగా చదువుకోవాలి. పిల్లల మర్రి అనే గ్రామంలో సంతానం అనే పండితుడు ఉండేవాడు. అతనికి ఒక ఏడుగురు మగ పిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడలతో పాటు ఆరుగురు పిల్లలు కూడా ఉన్నారు. అందులో ఏడో కోడలికి ఏటా పిల్లోడు పుడతాడు. కానీ పోలాల అమావాస్య రోజున చనిపోతాడు. అలా ఆరు సంవత్సరాల పాటు జరుగుతుంది. అప్పటికే ఆమె తోడు కోడలు దెప్పడం మొదలు పెడతారు, ఆమె వల్ల వాళ్ళు ఆ పండుగ జరుపుకోలేకపోతున్నామని. ఇక ఏడవసారి సుగుణ గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడలు నిర్ణయించుకుంటుంది. సరిగ్గా శ్రావణ అమావాస్య రోజున ప్రసవం అయ్యి మృత శిశువును కనింది. ఈ సంగతి తోడి కోడళ్లకు తెలిస్తే వ్రతానికి పిలవరని తలిచి చనిపోయిన ఆ బిడ్డని తన గదిలోనే చాపలో చుట్టేసి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూటను ఉంచి తన తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికొచ్చి మరణించిన తన పుత్రుని ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికే బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకొచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మదేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరికి వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వాళ్ళని పిలు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరికి వెళ్ళి తన పుత్రులను పేరు పేరున పిలిచింది.
వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగులించుకుంటారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరికి తీసుకుని వారిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా తన తోడికోడళ్లకు చెప్తుంది. ఆనాటి నుంచి ప్రతి శ్రావణ అమావాస్య రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమైన జీవితాన్ని అనుభవించి తరించింది. అప్పటి నుంచి ఆమె ప్రతి ఏటా తప్పకుండా పోలాల అమావాస్య పూజను జరుపుకుంటూ ఉంది. ఈ కథకు సంబంధించి మనకు బుక్స్ అనేటివి మనకు పూజా స్టోర్ రూమ్లో మనకు దొరుకుతాయండి. కథ చదువుకొని అక్షింతలు వేసి గౌరీదేవికి నమస్కరించుకొని అమ్మవారి దీవెనలు మనం తీసుకోవాలి. ఈ కథ చదివిన తర్వాత గౌరీదేవికి అక్షింతలతో పూజ చేసుకునేవి అవన్నీ కూడా ఉంటాయి కదండి. ఆ అక్షింతల్ని మనం కొద్దిగా తీసుకుని మన శిరస్సుపై వేసుకోవాలి. అలానే ఇంట్లో వాళ్ళందరికీ కూడా వెయ్యాలి. ముఖ్యంగా చిన్న పిల్లలకైతే తప్పనిసరిగా వారికి వెయ్యాలి. ఆ రకంగా వేయడం వల్ల వారికి ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అమ్మవారి దగ్గర పెట్టిన నాలుగు తోరాల నుంచి ఒక తోరాన్ని తీసుకొని కందగౌరీ దేవికి కట్టాలి. ఇక రెండవది పూజ చేసిన వారు తన మంగళసూత్రానికి కట్టుకోవాలి. మూడవ తోరం పెద్ద ముత్తైదువును పిలిచి తాంబూలంలో కలిపి ఇవ్వాలి. అలానే వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలి మీరు. ఇక నాలుగవ తోరాన్ని మన సంతానంలో ఉన్న చివరి సంతానానికి మెడలో కానీ లేదంటే మొలతాడుకు కానీ లేదంటే చేతికి కానీ కట్టాలి. వారికి రక్షణగా ఉంటుందని చెప్తారు ఆ తోరము. ఇక పూజ చేసిన వారికి సంతానం లేకపోతే గనక నాలుగవ తోరాన్ని పిల్లకంద మొక్కకు కట్టాలి. ఇంకా తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదువులకు కూడా ఆ ప్రసాదాన్ని పంచిపెట్టాలండి. బూరెలు కానీ లేదంటే గారెలు కానీ వాయనంలో కలిపి ఇవ్వాలి. బూరెల్ని ఎందుకు ఇవ్వాలంటే పూర్ణం బూరె అంటే పూర్ణం గర్భానికి చిహ్నం అని చెప్తారు. అందులోనే పూర్ణం ఉంటుంది కదండి, అది గర్భస్థ శిశువుకు సంకేతం అని చెప్తారు. మాతృత్వం కూడా అంతే కదండి, మధురమైంది కదా. అందుకని పూర్ణం బూరెలను వాయనంగా ఇవ్వాలని నియమం అనేది విధించారు. ఇంకా ఈ రోజున పూర్తి ఉపవాసం ఉండాలని చెప్తారు. అలా ఉండలేని వాళ్ళు ఒక పూట భోజనం అయినా సరే చేసుకోవచ్చు. ఈ పూజని ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. అంటే ఆనవాయితీ ఉండాలా ఉండకూడదా ఇలాంటిది అయితే లేదండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. మనం ఏం చేసినా సరే అంతా పిల్లల కోసమే కదా. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక సంవత్సరం కానీ లేదంటే మూడు సంవత్సరాలు కానీ లేదా ఐదు సంవత్సరాల పాటు వ్రతం చేస్తానని అమ్మవారికి మొక్కుకొని చేసిన తర్వాత ఆడపిల్ల పుడితే తొమ్మిది గారెలను కందగౌరి మెడలో వేయాలి. లేదంటే మగపిల్లోడు పుట్టాడు అనుకోండి తొమ్మిది బూరెలు మెడలో వేయాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ వ్రతాన్ని ఈ విధంగానే చేసుకోవాలి. పూజలో వాడినటువంటి వాటిని ఏం చేయాలని మీకు డౌట్ కూడా రావచ్చు. పూజ అయిన తర్వాత దీపం అంతా కూడా కొండెక్కిన తర్వాత సాయంత్రం వేళల్లో గౌరీదేవికి మూడు సార్లు యథాస్థానంలో ఉంచుతున్నాను చెప్పి అని ఆ మొక్కని కానీ లేదంటే ఆ దుంపని కానీ తీసుకుని వచ్చి మన పెరట్లో నాటుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని కూడా మనమే ప్రసాదంగా స్వీకరించాలండి, మనమే తీసుకోవాలి దాన్ని. అలానే పండ్లు పలహారాలను కూడా మనమే తీసుకోవాలి, ఎవరికి కూడా ఇవ్వకూడదు, మన మనమే తీసుకోవాలి. మనం పూజలో అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని కూడా మనమే మన ఇంట్లో వాళ్ళే తీసుకోవాలండి, బయట వాళ్ళకి ఎవ్వరికి కూడా పెట్టకూడదు. ఇక సెపరేట్గా మనం చేసిన ప్రసాదాలు ఉంటాయి కదండి, వాటిని మాత్రమే మనం పంచిపెట్టాలి.
ఏ కారణం చేతనైనా సరే అమావాస్య రోజున ఈ పూజ చేయడానికి మీకు కుదరకపోతే కుదిరిన వాళ్ళు ఎవరైతే ఈ పూజ చేస్తున్నారో వారింటికి వెళ్ళి పూజలో ఉపయోగించిన అక్షింతలు తీసుకొని మీ ఇంటికి వచ్చి మీ పిల్లల తలపైన వేయాలి. ఇలా చేస్తే కొంత ఫలితమైనా దక్కుతుంది. అమ్మవారిని ఈరోజు పూజించడం వల్ల మనం పిల్లా పాపలతో నిండుగా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటామండి. అలానే పిల్లలు లేని వారు ఈ పూజ చేయడం వల్ల అమ్మవారికి వారికి పిల్లల్ని ప్రసాదిస్తుంది. సో ఇదండి అమావాస్య రోజున చేసుకోవాల్సిన పోలాల అమావాస్య. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరి వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.